హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ మధ్య cakes చేయడం స్టార్ట్ చేశాను కదా. నేను cakes ఎలా చేస్తున్నాను, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో చూద్దాం. అన్నీ క్లియర్గా మెజర్మెంట్స్తో సహా చెప్తాను చూడండి. అన్ని మెజర్మెంట్స్ నేను ఈ వీడియో స్టార్టింగ్లోనే ఇచ్చాను, కావాలంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే నోట్ చేసుకోండి. ఈ వీడియోలో నేను చూపించే cake one K G sponge cake అనమాట. నేను షార్ట్ వీడియోస్లో చెప్పాను కదా, నేను కేక్ ఆర్డర్ తీసుకొని చేశాను అని. అది థర్టీ ఫస్ట్ రోజు చేశాను ఆ రెండు కేక్లు, ఒకటి బర్త్డే కేకు, ఒకటి new year కేకు. ఇది మాత్రం థర్టీన్త్ రోజు నేను మా ఇంట్లో కోసం చేశాను. థర్టీ ఫస్ట్ రోజు చేసిన కేక్స్కి వీడియోస్ తీయలేదు, ఎందుకంటే ఆ రోజే నైట్ కల్లా ఇచ్చేయాలి కదా, వీడియో పెట్టుకుంటే లేట్ అయిపోతుందని చేయలేదు.
అనమాట.
ఇది థర్టీ రోజు మా ఇంట్లో కోసం చేశాను. ఆ రోజు మాత్రం మొత్తం వీడియో తీశాను. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే వన్ కేజీ కేక్ కోసం one cup maida, one cup sugar తీసుకోవాలి. ఒక జల్లెడ పెట్టుకొని అందులోకి one cup sugar, one cup maida, one teaspoon baking powder, half teaspoon baking soda తీసుకోవాలి. టీ స్పూన్ వేరు, టేబుల్ స్పూన్ వేరు. టేబుల్ స్పూన్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. నేను ఇక్కడ తీసుకుంది టీ స్పూన్, అంటే మన ఇంట్లో స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో తీసుకున్నాను. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఫోర్ ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకొని బీటర్తో ఫోమీగా వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో కెమెరాకి నా చెయ్యి అడ్డొస్తుంది, నేను సరిగ్గా చూసుకోలేదు. ఇప్పుడు ఎగ్స్ని బాగా బీటర్తో బీట్ చేసుకున్న తర్వాత మనం జల్లించి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి బీటర్తో. లాస్ట్లో సడన్గా కొంచెం బీటర్ మీద పడిపోయింది, ఇలా పౌడర్ ఎగిరిపోయింది, జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. సైడ్స్ అంతా తీసుకుంటూ మంచిగా కట్ అండ్ కోల్డ్ మెథడ్లో మంచిగా కలుపుకొని ఇప్పుడు అందులోకి పావు కప్పు పాలు పోసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి బ్యాటర్ని. మనం ఈ బ్యాటర్ని రెడీ చేసుకోవడానికి ముందే ప్రీ హీట్ పెట్టుకోవాలి. నేను మర్చిపోయాను వీడియో తీసే హడావుడిలో. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ప్రీ హీట్ పెట్టుకోవాలి. మనం బ్యాటర్ని వేసే గిన్నెలోకి అడుగున బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే ఇలా నార్మల్ పేపర్ని కూడా వేసుకొని కొంచెం బటర్ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కేక్ బ్యాటర్ని బౌల్లో పోసుకొని మనం బేక్ చేసుకోవడానికి పెట్టుకోవడమే. Thirty to forty minutes లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బేక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి అయిందా లేదా అని నైఫ్ కానీ ఏదో టూత్ పిన్ కానీ గుచ్చి చూసుకోవాలి. దానికంటే ముందు ఊకే తీయొద్దు, సరిగా బేక్ అవ్వదు, వేడి తగ్గిపోతుంది కాబట్టి. థర్టీ మినిట్స్ తర్వాత మన వెనిలా స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. కేక్ చేయడం చాలా సింపులే, కానీ వీడియో తీసుకుంటూ చేయడం చాలా కష్టము. ఇప్పుడు అది బేక్ అయ్యే లోపు మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. నాకు వీడియో క్లిప్ మిస్ అయింది. వన్ కప్ వాటర్కి టూ స్పూన్స్ షుగర్ వేసి పక్కన పెట్టాను. నెక్స్ట్ కేక్ క్రీమ్ రెడీ చేసుకున్నాం. దానికోసం విప్పింగ్ క్రీమ్ తీసుకోవాలి. One and half cup whipping cream సరిపోతుంది వన్ కేజీ కేక్కి. కొంచెం డెకరేషన్ ఎక్కువగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ పడుతుంది, నార్మల్ డెకరేషన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని ఒక బౌల్లోకి తీసుకొని మంచిగా బీటర్తో బీట్ చేసుకోవాలి. సైడ్స్ లోపలికి అనుకుంటూ స్పాచులాతో నీట్గా అనుకుంటూ మంచిగా బీట్ చేసుకోవాలి. మనం బీట్ చేస్తుంటే తెలుస్తుంది మనకు క్రీమ్ రెడీ అయిందా లేదా అనేది. అలా చూసుకుంటూ చేసుకోవాలి. పీక్స్ అనేవి స్టిఫ్గా నిల్చునే వరకు చేసుకోవాలి. చాలా ఈజీ అబ్బా క్రీమ్ రెడీ చేసుకోవడం. మనం బీట్ చేస్తుంటే మనకు తెలుస్తుంది అది రెడీ అయిందా లేదా అనే విషయము. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా నిల్చోవాలి. పీక్స్ అనేవి వంగిపోకుండా మంచిగా స్ట్రైట్గా ఇలా నిల్చుంటే మనకి క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన కేక్ బేక్ అయిపోయింది చూడండి. నైఫ్ గుచ్చితే ఏం రావట్లేదు, దానికి అంటుకొని నీట్గా వచ్చేసింది. అంటే అలా వస్తే కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దాన్ని కొంచెం చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవడమే. బటర్ పేపర్ చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. చాలా స్పాంజీగా మంచిగా మన కేక్ బేక్ అయిపోయింది. కేక్ మంచిగా కూల్ అయిపోయిన తర్వాత మనం లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని డెకరేషన్ చేసుకోవడమే. క్రీమ్ అప్లై చేసుకొని కొంచెం సైడ్స్ హార్డ్గా అనిపిస్తున్నాయి అని చెప్పి నేను కట్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయింది నేను క్రీమ్ రెడీ చేసుకుంటూ అది తీయడము, అందుకే కొంచెం సైడ్స్ కొంచెం హార్డ్ అనిపించాయి. సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా దారంతో మంచిగా స్లైసెస్ కట్ చేసుకోవచ్చు. ఈజీగా అయిపోయింది అసలు, చాలా సింపుల్ అది. వీడియోలో చూపిస్తున్నట్టు దారంని కేక్ చుట్టూ పెట్టి రెండు ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా లాగితే స్లైస్ కట్ అయిపోతుంది. ఇప్పుడు కేక్ని క్రమ్ కోట్ చేసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దానికోసం కేక్ మీద ఒక్కొక్క లేయర్ పెట్టుకుంటూ దాని మీద షుగర్ సిరప్ అప్లై చేసుకుంటూ క్రీమ్ అప్లై చేసుకుంటూ మంచిగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కేక్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. అలాగే త్రీ లేయర్స్ని కూడా షుగర్ సిరప్ తోటి క్రీమ్ తోటి అప్లై చేసుకొని రెడీ చేసుకోవాలి. ఫ్లాట్గా ఉన్న స్లైస్ని పైన పెట్టుకొని మంచిగా క్రీమ్ అప్లై చేసుకోవాలి. ఇలా కేక్ని క్రమ్ కోట్ చేసుకొని కొద్దిసేపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా సెట్ అవుతుంది. తర్వాత మనకు కావాల్సిన డెకరేషన్ చేసుకోవచ్చు. ఇందులో నేను ఏ కలర్స్ వాడలేదు, ఇంట్లోకే కదా, అంత నార్మల్ కలర్స్ ఏం అవసరం లేదులే అని చెప్పేసి నార్మల్గానే వైట్ క్రీమ్ తోటి ఇంకొంచెం చాక్లెట్ గనాచ్ చేశాను, దాంతో డెకరేషన్ చేశాను. చాక్లెట్ గనాచ్ రెడీ చేయడానికి కొంచెం డార్క్ కాంపౌండ్ చాక్లెట్ కొంచెం తీసుకున్నాను. అందులో కొంచెం ఫ్రెష్ క్రీము, కొంచెం బటర్ మిక్స్ చేసి కొంచెం డబల్ బాయిలింగ్ మెథడ్లో కొంచెం కరిగించుకున్నాను. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ పోసుకొని దానిపైన ఇంకో బౌల్ చాక్లెట్ క్రీమ్ వేసుకున్న బౌల్ పెట్టుకొని కరిగించుకోవాలి. అంతే, అవి మూడు బాగా మిక్స్ అయ్యి కలిసేటట్టు మెల్ట్ అయిపోతే మన చాక్లెట్ గనాచ్ రెడీ అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కేక్ని తీసుకొని తర్వాత మొత్తం కేక్ క్రీమ్ అప్లై చేసుకొని నీట్గా ఫినిషింగ్ ఇచ్చుకోవాలి. కేక్ని నీట్గా ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత మన చాక్లెట్ గనాచ్ ఉంది కదా, దాన్ని పైన పోసుకొని ఒక లేయర్ లాగా అప్లై చేసుకోవాలి. సైడ్స్ డెకరేషన్ కోసం కొంచెం కొంచెం ఇట్లా స్పూన్తో వేస్తుంటే అవి ఒక లైన్స్లా ఫామ్ అవుతున్నాయి. చూడడానికి కూడా చాలా బాగుంది. ఇలాంటి హడావుడి లేకుండా సింపుల్గా తక్కువ క్రీమ్తో హ్యాపీగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా ఇలా చాక్లెట్ గనాజ్తో డెకరేషన్ అయిపోయాక మళ్ళీ కొంచెం క్రీమ్తో పైన ఫ్లవర్స్ లాగా డిజైన్ చేశాను. సైడ్స్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ పెట్టుకున్నాను. నేను యూజ్ చేసింది వన్ ఎం నాజిల్ రోజ్ ఫ్లవర్స్. ఇలా ఫ్లవర్స్ చేయడానికి చాలా బాగా ఉంటుంది. నెక్స్ట్ నేను హ్యాపీ new year అని రాయడం కోసం నేను జామ్ని తీసుకున్నాను. జామ్ని కొద్దిసేపు స్పూన్తో మిక్స్ చేస్తే అది జా క్రీమీ లాగా అవుతుంది. దాన్ని ఒక పైపింగ్ బ్యాగ్లోకి వేసుకొని చిన్న కట్టించుకొని దాంతో హ్యాపీ new year ఇంకా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అని రాశాను. కేక్ అయితే చాలా సింపుల్గా చాలా మంచిగా రెడీ అయిపోయింది. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు కొన్ని ఐటమ్స్ మనం కొనుక్కుంటే కేక్ ఐటమ్స్. ఇది చేసింది నేను థర్టీ రోజు చేశాను. థర్టీ ఫస్ట్ ఆర్డర్స్ కోసం కొంచెం ప్రాక్టీస్ లాగా ఉంటుందని చెప్పి ఇంట్లో కోసం చేశాను. కానీ మేము ఆ రోజే కట్ చేశారు పిల్లలు. న్యూ ఇయర్ కేక్ కటింగ్ మాకు థర్టీ రోజే అయిపోయింది. నెక్స్ట్ డే థర్టీ ఫస్ట్ రోజు టూ cakes చేశాను. అవి చాలా బాగా వచ్చాయి, వాళ్ళకు కూడా బాగా నచ్చాయి. నేను తీసుకున్న ఫస్ట్ కేక్ ఆర్డర్ అన్నట్టు, అంటే బయటికి ఎవరికి ఇవ్వలేదు ఎప్పుడు, ఫస్ట్ టైం ఇచ్చాను. చాలా బాగున్నాయి. అవి కూడా ఈ వీడియోలో పిక్స్ యాడ్ చేస్తాను, చూడండి. ఒకటి new year cake two K Gs chocolate cake చేశాను. ఇంకొకటి వచ్చేసి birthday cake half K G vanilla cake ఇది.